ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదవ రోజున అద్భుతంగా జ్యోతిర్మయుడు అభిషేక మందిరంలో జరిగిన ఈ ప్రార్థన మీరందరూ కూడా గమనిస్తున్నారు. సండే స్కూల్ పిల్లలకి గిఫ్ట్లు, అదేవిధంగా ఆ రోజు వచ్చినటువంటి వారందరికీ కూడా మంచి భోజనం చేసి పెట్టడం జరిగింది. కాబట్టి ఆ విషయాలు కూడా మీరు గమనించండి. మా కొరకు, మా ప్రార్థనా మందిరం కొరకు ప్రార్థించండి. అలాగే ఈ యొక్క వీడియోలో చివరి వరకు చూడండి. మీ అందరికీ వందనాలు. ప్రైజ్. ఉదయం పదకొండులోగా బిర్యానీ, కూరలు, భోజనం తయారు చేసి ఇదిగో ప్రార్థనలో కూర్చొని ప్రార్థన అయిన తర్వాత వెంటనే భోజన కార్యక్రమాలు ప్రారంభించాము. ఇదిగో యూత్, అలాగే మనకున్నటువంటి పెద్దవారు, చిన్నవారు, పిల్లలు అందరూ కలిసి తృప్తిగా ఈ భోజనాన్ని చేసి ఐక్యంగా ఐక్యంగా అందరూ కూడా భోజనాలు చేసి వెళ్ళడం జరిగింది. దేవుడు ఘనంగా ఈ కార్యక్రమాన్ని జరిగించినందుకు, ఏ లోటు లేకుండా అద్భుతంగా జరిగించినందుకు దేవునికి మహిమ కలుగునుగాక. అదేవిధంగా ఎప్పుడు కూడా మేము క్రిస్మస్కి భోజనాలు పెడతాం. అయితే ఆ రోజు క్రిస్మస్కి వర్షం కారణం చేత పెట్టలేకపోయినాము. అందుకని జనవరి ఫస్ట్ని ప్లాన్ చేసుకున్నప్పుడు ఈ జనవరి ఫస్టు ఎంతో అద్భుతంగా దేవుడు వాతావరణం ఇచ్చాడు. ప్రార్థన చేశాము. అద్భుతంగా అందరూ కూడా వచ్చారు. ఆ రోజు వ్యాపారస్తులు మా మందిరంలో ఉన్నారు. వారికి ఆ రోజు మంచి వ్యాపారం జరుగుతుంది. అయినప్పటికీ వారు మందిరంకి వచ్చి ముందు మొ మొదటగా దేవుణ్ణి కార్యాన్ని చూసుకొని మధ్యాహ్నం నుండి వాళ్ళు వెళ్ళి వారి వారి వ్యాపారాలు వాళ్ళు చేసుకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే అటువంటి ప్రేమ, అభిమానం ఈ మందిరంలో దేవుడిచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ మనం గమనిస్తున్నాము, అందరు కూడా భోజనాలు లైన్ ప్రకారంగా వచ్చి ఒక్కొక్కరు కూడా వేయించుకొని అందరూ సమానంగా, అందరికీ ఐక్యంగా ఎంత కావాలో అంత పెట్టించుకొని తృప్తిగా భోజనం చేయాలి. అది మా యొక్క ఆలోచన. ఎవరికి తగ్గకూడదు, ఎవరు తృప్తిగా లేకుండా పోకూడదు. కాబట్టి కొన్ని కొన్ని దగ్గరలో మనం గమనిస్తూ ఉంటాము, వారికి తృప్తిగా వాళ్ళు పెట్టలేరు. కానీ భోజనాలు మాత్రం అందరినీ పిలుస్తారు, కానీ వారు అక్కడ వాళ్ళ ప్లాన్ చెడిపోతూ ఉంటుంది. కానీ మేము ముందుగానే ఇంతమంది అయితే వస్తారు, ఇంతమందికి ఇలాగ మనం తృప్తిగా వారు భోజనం చేస్తారు. భోజనం చేయడమే కాదు, చివరి వరకు ఎవరైతే ఉంటారో వారు మిగిలినటువంటి భోజనాన్ని కూడా మొత్తం పెట్టేస్తాం. కాబట్టి ఈ యొక్క మందిరం మొదటి నుంచి కూడా సంఘస్థులు హ్యాపీగా తినాలి, సంఘస్థులు హ్యాపీగా ఉండాలి, సంఘంలోకి వచ్చినటువంటి వారు సంతోషంగా వెళ్ళాలన్నదే ఈ యొక్క మందిరం యొక్క ముఖ్యమైనటువంటి ఆలోచన విధానం. కాబట్టి అలాగే దేవుడు మాకు ఇచ్చినటువంటి ప్రేమను బట్టి అందరూ కూడా మన మందిరం వాళ్ళే వచ్చి ఐక్యత కలిగి ఉదయకాల సమయంలోనే వచ్చి కూరగాయలు తరుక్కొని చక్కగా భోజనం తయారు చేసుకొని వడ్డించుకొని, చూడండి అందరూ కూడా మా మందిరం వాళ్ళే. క్యాటరింగ్ ఇవ్వలేదు, ఎందుకంటే క్యాటరింగ్ ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా మంచిగా తృప్తిగా వాళ్ళు భోజనం పెట్టలేరు. అందుకని మేమే కష్టపడి మేమే వండుకొని మేమే మా మందిరం వాళ్ళందరూ కూడా తృప్తిగా భోజనం చేసి ఎంతో సంతోషంగా వారు తింటే చాలండి, మాకెంతో సంతోషం, మాకెంతో ఆనందం. అంత గొప్పగా మా యొక్క హృదయాల్లో దేవుడు ఆ ప్రేమను ఒకరి పట్ల ఒకరికి ఇచ్చినందుకు దేవుడికే మహిమ కలుగునుగాక. కాబట్టి ఈ పరిచర్యలో పాలు పంపులు పొందుతున్న ప్రతి ఒక్కరు కూడా ఎంతో ప్రేమ అభిమానం కలిగి ఉన్నారు. పాస్టమ్మ గారు అమ్మిడుండి అందరిని కూడా చూసుకుంటా ఉంది. ఇదిగో వీళ్ళకి వెయ్యండి, వీళ్ళకి బాగా పెట్టండి, వీళ్ళకి పెట్టండి అని. మరి కొత్త వాళ్ళు వచ్చినప్పుడు కూడా అలాగే వీళ్ళందరిని కూడా గమనిస్తూ పాస్టమ్మ గారు దగ్గరుండి కూరలు వేపించి, పెరుగు పులుసు వేపించి, పచ్చడి వేపించి, మరలా వాళ్ళకి కావాలంటే బిర్యానీ వేపించి, మరలా కావాలంటే వాళ్ళకి తెల్లన్నం వేపించి అందరు కూడా తృప్తిగా భోంచేసుకొని అలాగా మిగిలిన భోజనాన్ని మరి మా సంఘస్థులే ఎత్తుకోపోయినారు. ఎంత అద్భుతంగా జరిగిందంటే అంత అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని అంతా కూడా మరి ఒక ప్లాన్ ప్రకారంగా, ఒక క్రమశిక్షణ ప్రకారంగా అందరూ కూడా మరి నీట్గా జరిగించాము. ఎంత అద్భుతంగా జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మీరు కూడా చూస్తే బాగుంటుందని అందరికి కూడా ఇది యూట్యూబ్ ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. నేను చాలా చాలా వీడియోలు పెట్టున్నాను. యెరూషలేం వెళ్ళి వచ్చిన వీడియోలు, అలాగే వ్యక్తిగతంగా వాక్యాలు, అలాగే ఆడియోను ఆడియో వాక్యాలు, ఇట్లాగా వీడియోలు చాలా చాలా పెడుతూ ఉన్నాను. వాటిని కూడా చూడండి, చూసి ఇతరులకి షేర్ చేయండి. అప్పుడు నాకు ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈ యొక్క యూట్యూబ్ కార్యక్రమాలు అనేక మందికి వెళ్తూ ఉంటే అనేక ప్రాంతం వాళ్ళు కూడా ఫోన్ చేస్తూ ఉంటారు.
పాస్టర్ గారు ఇది బాగున్నాయి పాస్టర్ గారు, యెరూషలేం వీడియోలు బాగున్నాయి పాస్టర్ గారు అని కొంతమంది ఎంతోమంది ఫోన్ చేస్తూ ఉంటారు. కాబట్టి వారికి నా హృదయపూర్వకమైన వందనాలు. లైక్ చేస్తున్న వారికి నా హృదయపూర్వకమైన వందనాలు. అలాగే ఇతరులకు కూడా షేర్ చేయండి, ఫేస్బుక్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ మీకు తెలిసిన వాళ్ళని ఛానల్ ఛానలు బలపరచండి. మీ అందరికి వందనాలు. మరొక వీడియోలో కలుసుకుందాం. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ అందరికీ వందనాలు. Praise the lord.